అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఇఫ్తార్ అనేది ఏ విధంగా చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చిన్న టాపిక్. సూర్యుడు అస్తమించిన తర్వాత ఉపవాసం విరమించడాన్ని ఇఫ్తార్ అని అంటారు. ఇఫ్తార్లో తొందరపడడం, తొందరగా ఇఫ్తార్ చేయడం అనేది సున్నత్ అన్నట్టు. ఇఫ్తార్లో తొందరపడాలి, సైరీలో కొంచెం ఆలస్యం చేయాలి అని ప్రవక్త వారు తెలియచేశారు. అయితే సూర్యుడు అస్తమించినట్లు తెలిస్తే ఉపవాసాన్ని వెంటనే విరమించాలి. ఇది ప్రవక్త వారి పద్ధతి. అనవసరంగా ఆలస్యం అయితే చేయకూడదు, అది ధర్మసమ్మతం కూడా కాదు. కొందరు ఇఫ్తార్లో తొందర చేయడాన్ని ధర్మనిష్టతకు వ్యతిరేకమని భావిస్తారు. వాస్తవానికి శరీరాన్ని అనవసరంగా కష్టానికి లోన్ చేయడం ధర్మనిష్టత కాజాలదు అని అభిప్రాయం. అయితే ధర్మనిష్ట అంటే అల్లాహ్ యొక్క ఆరాధన, ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క విధేయత. మహనీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సూర్యుడు అస్తమించిన వెంటనే ఇఫ్తార్ చేయమని ఆదేశించారు. కాబట్టి సూర్యుడు అస్తమించిన వెంటనే ఇఫ్తార్ చేయడమే అసలైన ధర్మనిష్ట. అయితే ప్రజలు ఇఫ్తార్ చేయడంలో ఎప్పటి వరకైతే తొందరపడుతుంటారో ఆ ధర్మం అప్పటి వరకు ఉన్నత స్థాయి మరియు ప్రాబల్య స్థితిలో ఉంటుంది. ఎందుకంటే వేరే వారు తొందరగా ఇఫ్తార్ చేయరు, ఆలస్యంగా చేస్తూ ఉంటారు. వారికి భిన్నంగానే మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సూర్యుడు అస్తమించిన వెంటనే ఇఫ్తార్ చేస్తారు అని అబూ హురైరా రజియల్లాహు అన్హు వారు తెలిపారు. ఇఫ్తార్ ఆలస్య ఆలస్యం చేయడం వల్ల వారికి మనకి డిఫరెన్స్ ఉండాలి కాబట్టి ప్రవక్త వారు తొందరగా చేశారు. అయితే ఇఫ్తార్ తొందర చేసినంత కాలంలో ముస్లింలందరూ మంచి స్థితిలో ఉంటారని ప్రవక్త వారు తెలియజేస్తారు. వాస్తవానికి ఇఫ్తార్ చేయడంలో తొందరపడాలి. అయితే తొందరపాటంటే సూర్యుడు పూర్తిగా అస్తమించక సూర్యకిరణాలు మటుమాయం కాక పూర్వమే ఇఫ్తార్ అనిపించదు. సూర్యకిరణాలు కూడా పూర్తిగా మటుమాయమైపోయాలి. సూర్యుడు కనపడకూడదు, సూర్యకిరణాలు కూడా పూర్తిగా పూర్తిగా లైట్ వెలుగుగా ఉండకూడదు. కొంచెం చీకటి వచ్చినప్పుడు ఇఫ్తార్ చేయడం అనేది మంచి పద్ధతి. ఆకాశం మబ్బుగా ఉండడం వల్ల ఒక వ్యక్తి సూర్యుడు అస్తమించాడని భావించి ముందుగానే ఇఫ్తార్ చేశాడు. అప్పుడు ఆ యొక్క ఉపవాసం అనేది నెరవేరదు, అతనిపై కజా తప్పనిసరి అవుతుంది. అయితే ఉపవాస విరమణకి మేలైన పదార్థాలు ఏంటి అనేది తెలుసుకుందాం. పరిశుద్ధమైన పదార్థాలన్నింటిలో ఇఫ్తార్ ఉపవాస విరమణ సమయానికి చేయవచ్చు. ఎలాంటి వస్తువుతోటైనా ఇఫ్తార్ను విరమించవచ్చు. ఇఫ్తార్ ఖర్జూరంతో చేయడం సున్నత్, ముస్త ముస్తహాబ్ అభిలాషణీయమైన విషయం ఇది. ఖర్జూరం లభించకపోతే మంచినీళ్ళతోనైనా చేయవచ్చు. ఈ విషయంలో అతిశయోక్తికి పాల్పడాల్సిన అవసరం ఏం లేదు. ఖర్జూరం లేదా మంచినీళ్ళు లభించకపోతే ఇతర పదార్థాలతోటైనా రోజా ఇడవచ్చు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఖర్జూర పళ్ళకి ఇచ్చేవారు. ఆ తర్వాత అవి దొరకకపోతే వాటర్తో, మంచినీళ్ళతో ఇఫ్తార్ చేసేవారు. అవి కూడా మహనీయ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆచరణ యొక్క విధానం ఎలా ఉంటుందంటే, హజరత్ అనస్ రజియల్లాహు అన్హు వారు తెలిపారు, మగ్రిబ్ నమాజ్ కంటే ముందు కొన్ని తాజా ఖర్జూరాలతో ఉపవాసాన్ని విరమించేవారు. తాజావి దొరకకపోతే ఎండు ఖర్జూరాలతో, అవి దొరకకపోతే మంచినీళ్ళతో ఉపవాసాన్ని విరమించేవారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఓకే, ఇఫ్తార్ ఉపవాస విరమణ చేయించడం పుణ్యకార్యం. మనం ఇఫ్తార్ దావత్ ఇస్తుంటాం కదా, అది చాలా అంటే చాలా పుణ్యకార్యం. మీరు ఇతరులకు ఇఫ్తార్ చేయించండి. ఇఫ్తార్ చేయించే వారికి అల్లాహ్ ఎంతో పుణ్యఫలాన్ని ప్రసాదించాడు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియచేశారు. ఎవరైనా ఒక వ్యక్తికి ఇఫ్తార్ చేయించినట్లయితే అది అతని మన్నింపు కొరకు మరియు అతని నరక విమోచనకు కారణమవుతుంది. ఇంకా అతని ఉపవాసానికి లభించినంత పుణ్యమే లభిస్తుంది. ఉపవాస పుణ్యంలో ఎలాంటి తగ్గింపు జరగదు అని ప్రవక్త వారు తెలియజేశారు. ఇఫ్తార్ దావత్ ఇచ్చేవారికి నరక విమోచనకు కారణమవుతుంది, ఉపవాసం ఉన్నంత పుణ్యం కూడా లభిస్తుంది. అనుచరులు ఇలా అన్నారు, దైవప్రవక్త, మాలో ప్రతి ఒక్కరూ ఒక ఉపవాసకి ఇఫ్తార్ చేయించే స్తోమత లేదు అని అన్నారు. లేకపోతే ఏం చేయాలి అని అడిగారు. అడిగితే అప్పుడు ప్రవక్త వారు ఏం చెప్పారు? భోజనం పెట్టలేకపోయినా కనీసం పాలతో కానీ, నీళ్ళతో కానీ, ఖర్జూర పండ్లతో కానీ, కనీసం మంచి నీళ్ళతో కానీ ఇఫ్తార్ చేయించినా కూడా అంతే పుణ్యం దొరుకుతుంది అని ప్రవక్త వారు తెలియచేశారు. మాషా అల్లా, ఎంత మంచి పదాలండి. మనం భోజనం పెట్టే స్తోమత లేకపోయినప్పటికీ కూడా ఖర్జూర పండ్లు అయితే పెట్టగలం కదా. మనం ఇంట్లో కొంచెం ఖర్చులు తగ్గించుకుంటే ఈజీగా ఖర్జూర పండ్లు కొనగలం. అవి కూడా మనం పెట్టలేక స్తోమత లేకుంటే మంచి నీళ్ళతో అయినా మనం ఇఫ్తార్ చేయించే వాళ్ళకి పెట్టవచ్చు. అలా పెట్టినా కూడా మనకు అంతే పుణ్యం లభిస్తుందని ప్రవక్త వారు తెలియజేశారు. నిజంగా పుణ్యాలు సంపాదించుకోవాలనే ఆశ ఉన్న వాళ్ళైతే ఇలాంటి అవకాశాన్ని అస్సలు వదులుకోరని నా అభిప్రాయం. ఇఫ్తార్లో దువా బిస్మిల్లాని చేసి తినచ్చు, అలా అయినా పర్వాలేదు. ఇంకొక దువా అల్లాహుమ్మ లకాసుంతు వాల రిజ్కిక అఫ్తర్తు అని ఉంది. అది వస్తే అదైనా చదువుకొని ఇఫ్తార్ చేయవచ్చు. దీని యొక్క అర్థం ఏంటంటే, ఓ అల్లా, నేను నీ కోసమే ఉపవాసం రోజా పాటించాను, నువ్వు ప్రసాదించిన ఆహారంతోనే ఉపవాసాన్ని విరమించాను అని దీని యొక్క అర్థం. వాటర్ తాగిన తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఉంది, జహబత్ జమావు వబ్తలతిల్ ఉరూకు వసబతల్ అజ్రు ఇన్షా అల్లా. అంటే దీని యొక్క అర్థం దప్పిక తీరింది, నరాలు చల్లబడ్డాయి, దైవం తలిస్తే ఫలం పుణ్యం కూడా ఖాయమే, పుణ్యం కూడా లభిస్తుంది అని దీని యొక్క అర్థము. ఓకే, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.